Young tiger NTR నుంచి రాబోతున్న most awaited movie Devara. Koratala Siva దర్శకత్వంలో హై వోల్టేజ్ యాక్షన్ పార్ట్ చిత్రంగా దేవర తెరకెక్కిస్తోంది. ఇప్పటికే దేవర నుంచి వచ్చిన రెండు సాంగ్స్ మూవీపై అంచనాలు మరింత పెంచేశాయి. అనిరుద్ రవిచంద్ర ఇచ్చిన మ్యూజిక్ కూడా దేవరకి ప్లస్ అసెట్ అయ్యే ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. ఇక దేవర క్యారెక్టర్లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్తో అందరినీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లిపోతాడని చెప్పి ఫ్యాన్స్ అందరూ భావిస్తున్నారు. కొరటాల శివ ఈసారి సోషల్ మెసేజ్ పక్కన పెట్టి ప్యూర్ గూస్ బంప్స్ కథతో దేవర చిత్రాన్ని రెడీ చేస్తున్నారు. తెరపై అరాచకం హై లెవెల్లో ఉంటుందని ఇప్పటికే స్టోరీ లైన్ గురించి కొరటాల చెప్పారు. ఇదిలా ఉంటే సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా పాన్ ఇండియా రేంజ్లో devara movie రిలీజ్ కాబోతుంది. సెప్టెంబర్ మొదటి వారంలో నుంచి మూవీ ప్రమోషన్స్ పై పూర్తి స్థాయిలో ఫోకస్ చేసే అవకాశం ఉందట. ఎన్టీఆర్ ఈ సినిమా ప్రమోషన్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేసే కంటెంట్ బలంగా జనాల్లోకి పంపించాలనే భావిస్తూ ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్, జాన్వీ కపూర్ దేవర చిత్రంలో నటించిన నేపథ్యంలో బాలీవుడ్లో వారి ద్వారా మూవీకి ఎంతో కొంత ప్లస్ అవుతుందనే అంచనా వేస్తున్నారు. అలాగే ఆర్ఆర్ఆర్తో జూనియర్ ఎన్టీఆర్కి నార్త్ ఇండియాలో మంచి క్రేజ్ వచ్చింది. జస్ట్ సినిమా హిట్ టాక్ వస్తే చాలు రికార్డుల మూత మోగడం ఖాయమని అంటున్నారు ట్రెండ్ వర్గాలు. అందుకే devara movie సౌత్తో పాటు నార్త్లో కూడా భారీగానే కలెక్షన్ ని కొల్లగొట్టడం గ్యారంటీ అని ట్రెండ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే devara movie అరాచకం సెప్టెంబర్ 27న మిడ్ నైట్ షోలతో థియేటర్లో మొదలవుతుందనే తెలుస్తోంది. త్వరలో చిత్ర యూనిట్ నుంచి దీనిపై అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉందట. అర్ధరాత్రి 1:08 గంటలకు దేవర మొదటి షోతో మొదలు కాబోతుందట. ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే devara movie కోసం చాలా ఎగ్జైట్మెంట్ గా ఎదురు చూస్తున్నారు. ఆర్ఆర్ఆర్ తర్వాత తారక్ కొత్త లుక్ లో కనిపిస్తున్నారని 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. మరో 2 రోజుల్లో బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసే దేవర సునామీ వస్తుందని చెప్పి ఫ్యాన్స్ ఆసక్తికరంగా పోస్టులు పెడుతున్నారు. ఈ సినిమా కూడా 1000 కోట్ల కలెక్షన్ టార్గెట్ గానే రిలీజ్ కాబోతుంది. మరి ఈ నెంబర్ని దేవర ఎంతవరకు అందుకుంటుందనే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ సినిమా కోసం ఎన్టీఆర్ అభిమానులే కాదు, సగటు సినిమా ప్రేక్షకులు సైతం ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు.